Welcome back to Lavanya Randoms. మనమైతే స్వాతి శారీ స్టోర్స్ నుంచి లేటెస్ట్గా వచ్చినటువంటి కోటా సిల్క్ శారీస్ చూడబోతున్నాము. ఇది మహంకాళి టెంపుల్కి బ్యాక్ సైడ్ సికింద్రాబాద్లో ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మీకు చుట్టుపక్కల ఉన్న షాప్స్తో కంపేర్ చేసుకున్నా కూడా very unique collection and premium క్వాలిటీలో ఉంటుంది. హోల్సేల్ రీటైల్ రెండిట్లో ఇస్తున్నారు. మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు, బల్క్ అయినా తీసుకోవచ్చు. అండ్ వీళ్ళు ఆల్సో ఆన్లైన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారండి. సో కొంచెం రిచ్ లుక్ కావాలి అండ్ మాకు యూనిక్గా కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి ఇక్కడికి. పెట్టుబడులకి, ఏదైనా స్పెషల్ అకేషన్స్కి కూడాను ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు. చెప్పినట్లుగా ఆన్లైన్ లేదా షాప్ విజిట్ మీరు చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ కూడా రన్ అవుతుంది up to twenty percent. So వాటికంటూ స్పెషల్ సెక్షన్ ఉంది, వాటి మీద అప్లై అవుతుంది. మీరు విజిట్ చేస్తే ఆ కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు, బెస్ట్ ప్రైస్లో తీసుకోవచ్చు అండి. వీక్లీ వీక్లీ కొత్త ప్యాటర్న్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి రెగ్యులర్గా ఛానల్ని కూడా ఫాలో అవుతూ ఉండండి ఇలాంటి వీడియోస్ కోసం.
Hello all, welcome to Swathi Saree Store. So ఈ ఎపిసోడ్స్లో నేను అన్ని newly arrived silk Kota sarees చూపిస్తున్నా. సో సిల్క్ కోటా మనం ఇది అంటే light weight sarees, traditional like party wear sarees ఉంటుంది. Instead of fancy heavy stone work sarees or embroidery work sarees, ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ నడుస్తుంది. సో ఇది చూడండి, ఈ sarees కూడా చాలా లైట్ వెయిట్ sarees ఉంటుంది and all over like drape చేసిన తర్వాత గ్రాండ్ లుక్ వస్తుంది. సో ఇది చూడండి మేడం, ఈ సారీ పైన ఆల్ ఓవర్ మిర్రర్ వర్క్ వస్తుంది with zari border and thread embroidery work ఉంది. ఇది price range two nine seven five ఉంది. ఈ పళ్ళు వస్తుంది మనం. సో ఈ స్ట్రైప్స్ డిజైన్ ఉంది కదా, అదే టైప్లో బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. సో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్లో ఎట్లా ఉంటుంది మనం, ఆల్ ఓవర్ వర్క్ చేంజ్ అవుతుంది. సో ఇది చూడండి, దాంట్లోనే డిజైన్స్ ఉంది చూడండి.
ఓకే.
ఈ కింద saree price range two thousand nine seventy five ఉంది. ఈ saree price nineteen seventy five ఉంది. సో బేసికలీ ఎయిటీన్ హండ్రెడ్ నుంచి up to three thousand six hundred వరకు వెరైటీస్ ఉంటుంది. ఈ కాన్సెప్ట్ చూడండి మనం.
సో కంప్లీట్ ఈ ప్యాటర్న్లో గోల్డ్ కలర్ వస్తుంది, కాంబినేషన్.
ఎస్, గోల్డ్ వస్తుంది. సో లైక్ ఇది అంటే లైక్ డ్రేప్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఈ type of sarees yes decent look ఉంటుంది.
decent look కూడా వస్తుంది.
అండ్ ఈ టైప్ ఆఫ్ నా కస్టమర్స్ ఎట్లా ఉంటుంది, ఈ టైప్ ఆఫ్ సారీ తీసుకొని ఏదైనా కాంట్రాస్ట్ హెవీ బ్లౌజ్ లైక్ ఈ sarees పైన ఏదైనా bright colours, red colour, green colour ఇట్లా సెట్ చేసుకోవచ్చు. సో గోల్డెన్ బేస్ పైన ఏదైనా బ్లౌజ్ సెట్ అవుతుంది. సో ఇది చూడండి, ఈ సారీ పైన చూస్తే all over cream like half white embroidery work వచ్చింది కదా. సో ఇదే ప్యాటర్న్లో విత్ మల్టీ కలర్ వర్క్ వస్తుంది. ఇది చూడండి, ఈ సారీ పైన ఆల్ ఓవర్ ఇది థ్రెడ్ వర్క్ ఉంది, టిష్యూ సిల్క్ కోటా ఉంది, మెటీరియల్లో షైనింగ్ ఉంటుంది with simple elegant tissue like zari border ఉంది మనం.
ఓకే.
బ్లౌజ్ కాన్సెప్ట్ సేమ్ సేమ్ ఉంటుంది, పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది చూడండి మేడం, ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
సో దాంట్లో కూడా కలర్స్ ఉంటుంది.
సో ఇక్కడే ఒక శారీ ఉంది మనం డ్రేప్ చేసింది. డ్రేప్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. సో ఈ కాన్సెప్ట్ డిస్ప్లే పైన కూడా చూడండి, కింద బార్డర్ స్టైల్లో మల్టీ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ పైన సింపుల్ హాఫ్ వైట్ బార్డర్ వచ్చింది, లైక్ బూటాస్ వచ్చింది సారీ. సో బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఉంటుంది. మేము దానిపైన గోల్డెన్ బ్లౌజ్ పెట్టినాం, బట్ దానిపైన ఏదైనా dark colour light colour blouse వేసుకోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ మనం tissue sari with multi thread వర్క్లోనే ఈ స్టైల్ కాన్సెప్ట్ ఇప్పుడు డిస్ప్లే పైన చూపించినాం కదా, ఇదే కాన్సెప్ట్లో ఇది బార్డర్ స్టైల్ చూడండి. కింద all over multi thread work వస్తుంది. మల్టీ థ్రెడ్ వర్క్ వచ్చి ఆల్ ఓవర్ శారీ పైన సింపుల్ బూటాస్ ఉంది. ఇది ఈ శారీకి మెయిన్ హైలైట్ ఏంటి అంటే బ్లౌజ్ ఉంటుంది మేడం. దాంట్లో సెల్ఫ్ గోల్డెన్ బ్లౌజ్ రాలేదు. ఇది చూడండి, ఇది బ్లౌజ్ ఉంది, కాంట్రాస్ట్లో మల్టీ కలర్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ శారీకి ఇది బ్లౌజ్ ఉంది. దాంట్లో డిజైన్స్ కలర్ ఆప్షన్స్ ఉంటుంది, మల్టిపుల్ పీసెస్ ఉంది దాంట్లో. సో మనం ఈ type of collections unique saris చూపించినాం కదా మనం. ఇప్పుడు సిల్క్ కోటాలోనే ఇప్పుడు న్యూ అండ్ ట్రెండింగ్ కలెక్షన్స్ చూపిస్తున్నా. ఇది చూడండి, ఈ శారీ వెయిట్ కూడా చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంది, పార్టీ వేర్ శారీ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి మనం, ఇది టిష్యూ సిల్క్ కోటా శారీ ఉంది. శారీ పైన షైనింగ్ ఉంటుంది, మొత్తం సిల్వర్ షైనింగ్. అండ్ ఈ శారీ పైన చూడండి మనం మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది విత్ మెయిన్ హైలైట్ బార్డర్ ఉంది. ఇది థ్రెడ్ వర్క్ బార్డర్ ఉంది చూడండి మనం, మొత్తం స్కేలప్ వచ్చి థ్రెడ్ వర్క్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు. సో ఇది బ్లౌజ్ వస్తుంది మనం, సెల్ఫ్ ప్రింటెడ్లో బ్లౌజ్ వస్తుంది. Price range two thousand five sixty five ఉంది మనం with two different pattern material.
సో ఇది complete different pattern.
ఈ ఎపిసోడ్స్ అన్ని సిల్క్ కోటా చూపిస్తున్నా.
తీసేసి.
ఇప్పుడు అదే ట్రెండింగ్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ వచ్చింది, బోనాలు ఉంది, దాని తర్వాత మళ్ళీ మ్యారేజ్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో ఈ టైప్ ఆఫ్ సారీ కలెక్షన్స్ చాలా ట్రెండింగ్ ఉంది. సో ఇప్పుడు చూడండి, ఇది మల్టీ కలర్ షేడ్స్లో, లైక్ గోల్డెన్ వద్దు, లైక్ పేస్టల్ షేడ్స్లో కావాలంటే ఈ టైప్ ఆఫ్ ఆప్షన్స్ కూడా ఉంటుంది మన స్టోర్లో. ఇది చూడండి, ఈ సారీ ఇప్పుడు చూస్తే all over sea green sari ఉంది, tissue silk Kota sari with all over thread embroidery. And border కూడా చూడండి మనం ఎంత ఎలిగెంట్ బార్డర్ ఉంది. అండ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చూడండి ఎంత నీట్ ఉంటుంది. అండ్ నా స్టోర్లో ప్రైజెస్ అన్ని హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది. సో ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఈ సారీ ప్రైస్ వచ్చింది eighteen ninety five ma'am.
అండ్ మనం మన స్టోర్లో హోల్సేల్లో కూడా మేము ఇస్తాం. లైక్ కొన్ని వ్యూవర్స్కి ఏదైనా బుటీక్ ఉంది, రీసెల్లింగ్ పర్పస్, లైక్ హోమ్లో కూడా సెల్ చేస్తాం. బల్క్లో sarees కావాలి, బెస్ట్ ప్రైజెస్లో కావాలంటే స్టోర్ విజిట్ చేయండి. నా దగ్గర గ్యారంటీ హోల్సేల్ ప్రైజెస్లో ఇస్తాం, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాం. సో ఈ ప్రైస్ ఉంది కదా, ఎయిటీన్ నైంటీ ఫైవ్ ఉంది. సో లైక్ హోల్సేల్లో ఎట్లా ఉంటుంది, బల్క్ ప్రైస్ తీసుకోవాలి. మొత్తం సెట్ తీసుకుంటే అది వేరే ప్రైస్లో వస్తుంది, చాలా డిస్కౌంటెడ్ ప్రైస్లో వస్తుంది హోల్సేల్ కోసం, స్టోర్స్ కోసం. ఇది ఇది కూడా rich sari with all over thread embroidery ఉంది. ఇది చూడండి, ఈ సారీ కూడా టిష్యూ సారీ. ఇది వర్క్ చూడండి మనం, ఎంత నీట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంది, computerized thread work with zari border ఉంది. ఇది బార్డర్ స్టైల్ కూడా చూడండి, అట్లా డియర్ డిజైన్ వస్తుంది with silver golden zari border వస్తుంది. ఈ సారీ ఉంది ఆల్ ఓవర్. ఇది డ్రేప్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది బ్లౌజ్ కూడా సెల్ఫ్లోనే వస్తుంది, లోపల ఉంది. ఇది బార్డర్ స్టైల్ వస్తుంది. సో దాంట్లో కూడా మనం కలర్ ఆప్షన్స్ ఉంది. ఈ price range two thousand nine sixty అట్లా ఉంటుంది, అరౌండ్ త్రీ థౌజండ్ రేంజ్లో. నెక్స్ట్ మేడం ఇది చూడండి, గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్. ఈ సారీ చూడండి, సింపుల్ ఎలిగెంట్ సిల్కోటా సారీ ఉంది విత్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అండ్ then cut work ఉంటుంది మనం. ఇది చూడండి, ఇది మొత్తం కట్ వర్క్ ఉంది విత్ గ్యాప్ బార్డర్ డిజైన్ వచ్చింది. సో ఈ ప్రైస్ కూడా టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఉంది. ఇది చూడండి ఆల్ ఓవర్ సారీ. సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది మనం, like cream colour, pink colour and like golden colour వస్తుంది మనం, self cream colour, half white colour. Next sari ఇప్పుడు సిల్క్ కోటా శారీలోనే లైట్ వెయిట్ శారీలో ఇది అంటే ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది మనం శారీ పైన. ఇది చూడండి, ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ ఉంది విత్ ఇది చూడండి థ్రెడ్ ఎంబ్రాయిడరీ లైన్స్ ఉంది ఆల్ ఓవర్ శారీ పైన విత్ సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మనం ఈ శారీకి. ఇది ఆల్ ఓవర్ శారీ. దాని తర్వాత బ్లౌజ్ పీస్ ఇది సెల్ఫ్ ప్రింటెడ్లోనే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ కూడా two zero five zero only, two thousand fifty rupees. ఈ కలర్ ఆప్షన్స్ ఉంది ఈ శారీకి. దాని తర్వాత మనం ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఇది చూడండి, ఇది చాలా ట్రెండింగ్ అవుతుంది. Silk Kota sari with all over mirror work వచ్చింది అండ్ విత్ ట్రెడిషనల్ బార్డర్. ఇది పైథానీ బార్డర్ వస్తుంది ఈ శారీకి.
ఇది చూడండి ఆల్ ఓవర్ సారీ. ఈ సారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, విత్ పైథానీ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ కూడా చూడండి ఎంత గ్రాండ్ నీట్ వర్క్ వస్తుంది, mirror work. Price range only nineteen forty five. ఈ మెయిన్ సారీకి హైలైట్ అంటే బ్లౌజ్, బనారస్ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్లో.
కాంట్రాస్ట్.
సో దాంట్లో కూడా అన్ని పేస్టల్ షేడ్స్, పైపింగ్ ఉంది కదా మేడం, Piping border, దానికోసం కాంట్రాస్ట్లో బనారస్ బ్లౌజ్ వస్తుంది.
Yeah!
సో ఈ కలర్ కాంబినేషన్స్ ఉంది దాంట్లో. ఈ టైప్లోనే గోల్డెన్ వర్క్, గోల్డెన్ పైన మనం with multi colour blouse piece వస్తుంది. ఇది చూడండి ఆల్ ఓవర్ సారీ పైన మిర్రర్ వర్క్ వచ్చింది with temple style border, checks type border వస్తుంది కాంట్రాస్ట్లో మల్టీ కలర్. ఇది పళ్ళు మేడం. సో ఈ price range madam two thousand ninety five rupees only, two zero nine five with contrast blouse. ఇది చూడండి పింక్ బ్లౌజ్ వస్తుంది విత్ టూ కలర్ ఆప్షన్స్. ఇది చూడండి థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో. ఈ price only one thousand three ninety five. Same all over silk Kota sari with all over sari పైన mirror work and zari border madam. దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది. బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది మేడం. ఇది చూడండి ఈ పళ్ళు ఉంది కదా, బ్రోకెట్ స్టైల్ బార్డర్ కాన్సెప్ట్లోనే బ్లౌజ్ వస్తుంది.
Okay.
సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది. అండ్ థర్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఇట్లా ఫ్యాన్సీ వేర్ sarees వస్తుంది. ఈ కలర్ ఆప్షన్స్ మనం దాంట్లో. దాని తర్వాత ఇదే సేమ్ కాన్సెప్ట్స్లో with without mirror work thread embroidery work వస్తుంది. ఈ సారీ ప్రైస్ కూడా three thousand two twenty five ఉంది. ఇది మనం టిష్యూ సిల్క్ కోటా ఉంది సారీ. మెయిన్ హైలైట్ అంటే ఇది థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంది, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది, ప్రింట్ లేదు. పళ్ళు పైన కూడా చూడండి ఎంత గ్రాండ్ వర్క్ వచ్చింది. సో ఈ సారీ దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. ఇది చూడండి ఈ కలర్ ఆప్షన్స్ ఉంది దాంట్లో కూడా. అండ్ ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. మేము సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. అండ్ మనం వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది. లైక్ దాంట్లో మోర్ వెరైటీస్ కావాలి, వేరే sarees కూడా కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మేము కస్టమర్ చాయిస్ బట్టి, రేంజ్ బట్టి సెలెక్టెడ్ డిజైన్స్ వీడియో కాల్ పైన కూడా చూపిస్తాం. సో ఇది చూడండి silk Kota sari with all over zari weaving. ఇది చూడండి మేడం, ఇప్పుడు వరకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ మిర్రర్ వర్క్ చూపించినాం కదా. సో అట్లా సిల్క్ కోటా సారీ పైన all over zari weaving sari వస్తుంది విత్ పైథానీ బార్డర్. ఇది చూడండి ఇది మొత్తం పైథానీ బార్డర్ వస్తుంది. ఈ sari price two thousand three fifty only.
ఇది చూడండి, ఈ పళ్ళు వస్తుంది. సో బ్లౌజ్ కూడా కొంచెం డార్క్ కలర్ షేడ్లో బ్లౌజ్ వస్తుంది మేడం, ఆల్ ఓవర్ బూటాస్లో. దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ చూడండి, అన్ని running colours, pink, yellow, lavender, sea green, lavender, violet, అట్లా డిఫరెంట్ షేడ్స్ ఉంది దాంట్లో. దాంట్లో కూడా చూడండి digital print with zari border. ఇది చూడండి, all over sari silk tissue silk Kota sari printed వస్తుంది విత్ కింద జరీ బార్డర్, గ్యాప్ బార్డర్ వస్తుంది. పైన కూడా సింపుల్ ఎలిగెంట్ చిన్న బార్డర్ వస్తుంది. ఈ sari price only one thousand six thirty five. ఇది చూడండి, ఈ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. సో మనం దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది. సో ఈ అన్ని ప్యాటర్న్ సిల్క్ కోటాలో ఈ కలెక్షన్స్ చూపించిన కదా, స్టోర్లో విజిట్ చేయండి. నా దగ్గర చాలా వెరైటీస్ ఉంది ఫ్యాన్సీ కలెక్షన్స్లో. ఇప్పుడు ట్రెండింగ్ అండ్ న్యూ కలెక్షన్స్ అన్ని స్టోర్లో ఉంటుంది. నా దగ్గర printed saris, dola sari, dola silk saris, Banaras saris, దాని తర్వాత ఫ్యాన్సీ సిల్క్ sarees అన్నీ ఉంటుంది. సో విజిట్ చేయండి నా మన store Swathi sari stores behind Mahakali temple. Screen పైన నంబర్ ఉంది, ఏదైనా క్వైరీ, వీడియో కాల్ ఫెసిలిటీస్ కావాలంటే మేము అన్నీ చేస్తాం. Thank you.